హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఒక ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. పైసా ఖర్చు లేకుండా మనం ఐదే ఐదు నిమిషాల్లో ఈ విధంగా డిజైనర్ పిల్లోని మనం రెడీ చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా డిజైనర్ పిల్లోని మనం రెడీ చేసుకోవచ్చు. వీడియోలో చూపించే విధంగా ఒక ఓల్డ్ శారీ తీసుకున్నానండి. తీసుకునేసి కత్తెర తీసుకునేసి ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నానండి. మన ఇష్టం అండి, ఫోర్ పీసెస్ కానీ ఫైవ్ పీసెస్ కానీ కట్ చేసుకోవచ్చండి. అలాగనే పెడితే ఎగుడు దిగుడు వస్తుంది కనుక మనము ఈ ఫోర్ పీసెస్గా కానీ ఫైవ్ పీసెస్గా కానీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బ్లౌజ్ పీస్ అనేది మనకు కుట్టించుకోను వీలు కాని బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, అది తీసుకునేసి టూ లేయర్స్గా మర్చుకున్నానండి. టూ లేయర్స్గా మర్చుకునేసి తర్వాత ఆ టూ లేయర్స్ను మళ్ళీ మనము మధ్యకు మర్చుకోవాలండి. అప్పుడు మొత్తము ఫోర్ లేయర్స్గా వస్తుంది. ఈ విధంగా మర్చుకున్న క్లాత్ అంటే మనము మడిచాము చూడండి, ఫోర్ లేయర్స్గా మనకు రైట్ సైడ్ రావాలండి. తర్వాత మనం నీట్గా సర్దుకునేసి ఈ విధంగా ఫోర్ లేయర్స్గా మనము అంటే టూ లేయర్స్ను మర్చుకుంటే ఫోర్ లేయర్స్గా అవుతుంది క్లాత్. ఈ విధంగా మనము డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. అలాగా మా నీట్గా పరిచి మనము కట్ చేయకుండా ఉంటే అంటే షేప్ అనేది నీట్గా రాదండి. కాబట్టి ఫోర్ లేయర్స్ అనేది నీట్గా పరుచుకునేసి మనము నీట్గా ఈ విధంగా మార్కర్తో డ్రా చేసుకునేసి హార్ట్ షేప్లో డ్రా చేసేయండి. దీనికి ఏం మెజర్మెంట్ అంటూ ఏమీ లేదండి. హార్ట్ షేప్లో మనం ఈజీగా డ్రా చేయొచ్చు. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత మార్కర్తో డ్రా చేసిన తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము క్లాత్ అనేది తీస్తే టూ లేయర్స్గా హార్ట్ షేప్లో అనేది క్లాత్ వస్తుంది. తర్వాత పక్కన పెట్టేసి మరి కొద్దిగా మిగిలిన బ్లౌజ్ పీస్ అనేది ఉంది కదండి, దాని దాంట్లో అంటే ఫోర్ లేయర్స్గా మడుచుకునేసి నేను ఎయిట్ ఎయిట్ కంటైనరు క్యాప్ అనేది తీసుకున్నానండి. సర్కిల్ షేపు డ్రా చేసుకునేదానికి మన ఇష్టం అండి. మనకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ సర్కిల్ షేప్ అనేది డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకునే పీసును నేను వీడియోలో చూపించిన విధంగా అంటే సర్కిల్స్ ఉండేదాన్ని హాఫ్ సర్కిల్గా మర్చుకునేసి తర్వాత చివరి నుండి మనము ట్రయాంగిల్ షేప్లో రోల్ చేసుకుంటూ వస్తూ చివరిలో మనం క్లాత్ను మనము జాయింట్ చేసుకోవచ్చండి. అంటే అక్కడ కూడా కుట్టచ్చు, కానీ టైం అనేది అంటే ఫైవ్ మినిట్స్లో మనము ఈజీగా రెడీ చేసుకునే విధంగా ఉండాలి కనుక నేను ఈ గమ్ అనేది అంటే మనకు హార్డ్ గమ్ ఉంటాయి కదండి, గ్లూ అనేది, ఆ గ్లూ కానీ ఫెవికాల్ కానీ మనము ఈ క్లాత్కు కొద్దిగా అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకున్నామంటే ఒక ఫైవ్ మినిట్స్లో నీట్గా ఆరిపోతుందండి. ఇవి ఒక పెటల్స్ లాగా వస్తాయి.
మరొకటి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సర్కిల్ను మనం హాఫ్ సర్కిల్గా మడుచుకున్న తర్వాత మనము ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో రోల్ చేసుకుంటూ వస్తూ చివర్లో మనము ఈ విధంగా గ్లూ అనేది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవాలండి. ఇలాగా మనకు ఎన్ని కావాలంటే అన్నీ మనము క్లాత్ను కట్ చేసుకునేసి ఈ విధంగా మనము పెటల్స్ లాగా రెడీ చేసుకోవాలండి. తర్వాత మనము ముందుగా హార్ట్ షేప్లో కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్ను టూ లేయర్స్ కదండి, వన్ లేయర్ అనేది తీసుకునేసి మనము రెడీ చేసుకున్న పెటల్స్ అనేది తీసుకునేసి యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ ఎయిట్ స్టాండర్డ్స్ అనేది తీసుకునేసి ముడి వేసుకునేసి మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము కుట్టుకోవాలండి. అంటే టూ పెటల్స్ కానీ త్రీ పెటల్స్ కానీ మనము జాయింట్ చేసుకుంటూ మనం కుట్టుకోవాలండి. రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. ఇలా జాయింట్ చేసినప్పుడు మనము కట్ చేసుకున్న హార్ట్ షేప్ క్లాత్ అనేది ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్లో కుట్టుకోవాలండి. ఎందుకంటే మరొక క్లాత్ను జాయింట్ చేసుకోవాలి కదండి. మనము పిల్లో కవర్ లాగా కుట్టుకోవాలంటే జాయింట్ చేసుకోవాలి కదండి. కనుక మనము ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్ అనేది క్లాత్ అనేది మనము డిస్టెన్స్లో మనము ఈ విధంగా ఈ పెటల్స్ అన్నీ కూడా జాయింట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా దూరం దూరంగా కాకుండా మీడియంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది చేసుకుంటూ అంటే ఈ విధంగా కుట్టుకుంటూ మనము జాయింట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా జాయింట్ చేసేసుకున్నాక మనకు హార్ట్ షేప్లో అవుట్లైనర్గా వస్తుందండి. తర్వాత మనము మరొకటి కూడా కట్ చేసుకున్నాం కదండి, దాన్ని రివర్స్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ ఐడియా నాకు చాలా బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఇలాగ వీడియోలో చూపించిన విధంగా మనము కుట్టుకోవాలండి. ఇలా కుట్టేసిన తర్వాత రివర్స్ చేసుకునేసి మనము మరొకటి కట్ చేసాం కదండి హార్ట్ షేప్లో క్లాత్ను, ఆ క్లాత్ను మనము జాయిన్ చేసుకోవాలండి. ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అనేది మనము మీడియంగా కుట్టుకోవాలి. కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే శారీ క్లాత్ను ఫోర్ లేయర్స్గా మనం కట్ చేసుకున్నాం కదండి, దాన్ని ఫిల్ చేసేదానికి మనము శారీని అలాగనే పెట్టుకోవచ్చు కదా అనుకుంటాము, కానీ మనం అలాగనే పెడితే ఈ పిల్లో అనేది మెత్తగా రాదండి, ఎగుడు దిగుడుగా ఉంటుంది. కనుక నేను వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసుకొని కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి మనం కట్ చేసుకున్న శారీ క్లాత్ అంతా కూడా పెట్టుకోవాలండి. ఫోర్ లేయర్స్గా కట్ చేసుకున్నాను నేను, అలాగనే పెట్టుకునేసి ఫోర్ లేయర్స్ నీట్గా పెట్టుకునేసి మనము గ్యాప్ ఉండేది కూడా ఈ విధంగా మనము జాయింట్ చేసేసుకోవాలండి. దగ్గర దగ్గరకు కుట్టుకోవాలి ఇక్కడ మాత్రము. ఈ విధంగా జాయింట్ చేసేసుకుంటే అందమైన డిజైనరు హార్ట్ షేప్ పిల్లో అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చీరలో పెట్టి కూడా చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.